Kantara chapter one pre release ఈవెంట్లో ఎన్టీఆర్తో కలిసి స్టేజ్ మీద నిలబడిన రిషబ్ శెట్టి అదే ఈవెంట్లో కన్నడలో మాట్లాడి తెలుగు ఆడియన్స్ను అవమానించాడని విమర్శలు ఎదుర్కొంటున్నాడు. పవన్ కళ్యాణ్ అభిమానులు ముందుగా boycott Kantara chapter one hash ట్యాగ్తో trend చేస్తున్నారు. దీనికి కారణం కూడా లేకపోలేదు. పవన్ సినిమా ఓజీకి కర్ణాటకలో రిలీజ్ సమస్యలు వచ్చాయి. బెంగళూరులో ప్రీమియర్ షో క్యాన్సిల్ చేశారు. కొన్ని థియేటర్లో కన్నడ సినిమాలకు ప్రాధాన్యత ఇవ్వడంతో తెలుగు సినిమాలను పక్కకు తప్పించారు. ఈ విషయంలో రిషబ్ శెట్టి సైలెంట్గా ఉండడం, కర్ణాటకలో తెలుగు సినిమాలపై దాడి చేస్తున్నా కూడా అక్కడి హీరోలు కూడా నోరు మూసుకొని ఉండడం అభిమానులకు కోపం తెప్పించే విషయం. ఇది కేవలం భాషా విభేదం కాదు, రీజనల్ సినిమా ఇండస్ట్రీల మధ్య ఉద్రిక్తతలకు దారితీస్తోంది. రిషబ్ ఈ ఈవెంట్లో తెలుగు మాట్లాడకపోవడంతో ఈ విషయంపై మరింత పెట్రోల్ పోసింది. ఎందుకంటే ముంబై వెళ్లి హిందీలో, చెన్నై వెళ్లి తమిళంలో మాట్లాడాడు రిషబ్. కానీ తెలుగులో మాత్రం మాట్లాడలేదు. కానీ ఆయనకు తెలుగు వచ్చు, కాంతారా సమయంలో తెలుగు మాట్లాడాడు అని వీడియోలు బయటికి తీస్తున్నారు నెటిజన్లు. ఇప్పుడు ఈ fight N T R power star Pawan Kalyan fans మధ్యకు మారింది. తన హీరో సినిమాను కర్ణాటకలో అడ్డుకున్నారు కాబట్టి కాంతారా సినిమాను తెలుగులో అడ్డుకోవాలన్న పవన్ అభిమానుల ఆగ్రహం సహజమే అంటున్నారు చాలా మంది. ఓజీ సినిమా రిలీజ్కు ముందు కర్ణాటకలోనే పెద్ద సమస్యలు వచ్చాయి. ఇది కేవలం బిజినెస్ కాదు, భాషా గౌరవానికి సంబంధించిన విషయం అనేది విశ్లేషకుల వాదన. తెలుగు మార్కెట్లో ప్రమోషన్ చేస్తున్నప్పుడు తెలుగు మాట్లాడకపోవడం అవమానం అనే ట్రోల్స్ మొదలయ్యాయి. టికెట్ ప్రైజెస్ హైక్ కూడా ఇందులో భాగమైంది. కాంతారా చాప్టర్ వన్ తెలుగు వర్షన్కు హై ప్రైజ్లో ఫిక్స్ చేస్తున్నారని అభిమానులు నిలదీస్తున్నారు. ఇది తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో బాయ్కాట్ కాంతారాకు దారితీస్తోంది. కర్ణాటకలో తెలుగు సినిమాలపై జరుగుతున్న దాడులకు ఇది బూమరాంగ్ అవుతుంది. కాంతారా చాప్టర్ వన్ సినిమాను ఎన్టీఆర్ ఫ్యాన్స్ సపోర్ట్ చేస్తున్నారు. మా సపోర్ట్ కాంతారా చాప్టర్ వన్ కే అంటున్నారు. ఎందుకంటే ఎన్టీఆర్ కు రిషబ్ శెట్టి స్నేహితుడు కాబట్టి దాన్ని వాళ్లే వెనకేసుకొస్తున్నారు. పైగా ప్రీ రిలీజ్ ఈవెంట్లో రిషబ్ కూడా మాట్లాడుతూ ఎన్టీఆర్ నాకు ఒక తెలుగు హీరో కాదు, నా సోదరులాగా, ఒక గ్రామీణ మనిషిలా అనిపిస్తాడు అని చెప్పాడు. దాంతో ఫ్యాన్స్ రిషబ్ శెట్టి సినిమాను ప్రమోట్ చేస్తున్నారు. ఎన్టీఆర్ కూడా తన స్పీచ్లో కాంతారా చాప్టర్ వన్ను బాగా పొగిడేశాడు. ఈ ఇద్దరి ఫ్రెండ్షిప్ ఫ్యాన్స్కు ఇన్స్పిరేషన్ కాబట్టి బ్యాన్ కాంతారాకు వ్యతిరేకంగా సపోర్ట్ కాంతారా ట్రెండ్ చేస్తున్నారు తారక్ అభిమానులు. రిషబ్ ఫేవరెట్ యాక్టర్ ఎన్టీఆర్ అని వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఇది ఎన్టీఆర్ ఫ్యాన్స్ను మరింత ఎక్సైట్ చేస్తోంది. ఇద్దరు టాప్ హీరోల ఫ్యాన్స్ మధ్య కాంతారా చాప్టర్ వన్ నలిగిపోతుందా అంటే అవుననే సమాధానం వస్తుంది. రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న సోషల్ మీడియాలో ట్రోల్స్, కౌంటర్స్ ఆగట్లేదు. ఒకవైపు పవన్ అభిమానులు కన్నడ సినిమాలను బాయ్కాట్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాత్రం కాంతారా మన సినిమా అంటూ ప్రమోట్ చేస్తున్నారు. చూడాలిక ఏం జరుగుతోందో.